ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఒక అంశాన్ని గురించి మనం ధ్యానించుకునబోతూ ఉన్నాం. మత స్వేచ్ఛ అనేటువంటి అంశాన్ని గురించి ఈరోజు మనం ధ్యానించుకునబోతూ ఉన్నాం. మానవ చరిత్రలో ఈ మత స్వేచ్ఛ అనేది ఏ విధంగా అవలంబించబడుతూ వస్తున్నది అనేటువంటి విషయాలను మనం చర్చించుకుందాం. ఈరోజు ప్రాముఖ్యంగా క్రైస్తవ విశ్వాసం, క్రైస్తవులు భారతదేశంలో ఎదుర్కొంటున్నటువంటి మత స్వేచ్ఛాపరంగా వారు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను బట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మత స్వేచ్ఛ గురించి కొన్ని విషయాలు చర్చించాలని ఆశపడుతూ ఉన్నాం. చరిత్రలోనికి మనం వెళ్తే బైబిల్ గ్రంథంలో కోరేషు the Cyrus the great 550వ సంవత్సరంలో ఆయన ఆ పారసీక సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఆయన అత్యంత మత స్వేచ్ఛ నియమాలను అతడు అవలంబించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తన సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మత స్వేచ్ఛ ఆయన ఇచ్చాడు. ఏ మతానికి చెందినటువంటి మనుషులు ఆ మత ఆచారాలను గౌరవించవచ్చు, పాటించవచ్చు అనేటువంటి స్వేచ్ఛను కోరేషు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత మూడవ శతాబ్దంలో భారతదేశంలో అత్యంత ప్రముఖమైనటువంటి రాజు అయినటువంటి అశోకుడు మత స్వేచ్ఛను ఇచ్చినట్లుగా అనేక శాసనాలు బయలుపరచబడుతూ ఉన్నాయి. 2500 సంవత్సరాలకు పూర్వము యూదులలో చెదిరిపోయినటువంటి వారందరూ కూడా ప్రపంచ దేశాలలో పురాతన కాలంలోనే వారు విస్తరించారు. అటువంటి క్రమంలోనే కొంతమంది యూదులు భారతదేశానికి వచ్చారు. ఇక్కడ వారు స్థిరమైనటువంటి నివాసాలు ఏర్పరచుకొని ఎటువంటి మత స్వేచ్ఛ పరంగా ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా వారు ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. అశోక చక్రవర్తి తన కాలంలో కూడా ఉన్నటువంటి యూదులకు ఎటువంటి హాని కలగకుండా, ఏ మతస్థులకైనా ఎటువంటి హాని కలగకుండా స్వేచ్ఛనిచ్చి ఉన్నాడు. ఆ తర్వాత 13వ శతాబ్దంలో చింగిస్ ఖాన్ అనేటువంటి గొప్ప చక్రవర్తి కూడా, గొప్ప రాజు అయినా కూడా మత స్వేచ్ఛను అవలంబించాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇష్టం వచ్చినటువంటి తమకు ఇష్టమైనటువంటి మతాన్ని ప్రసారించుకోవచ్చు, ప్రసారం చేసుకోవచ్చు, లేకపోతే విశ్వాసాన్ని వ్యక్తపరచుకోవచ్చు అనేటువంటి స్వేచ్ఛను అతను ఇచ్చి ఉన్నాడు. ఆ తర్వాత క్రీస్తు శకం 380లో తెస్సలోనిక అనేటువంటి శాసనము జారీ చేయబడింది. రోమా సామ్రాజ్యంలో కూడా ఈ మత స్వేచ్ఛ అనేటువంటి విషయంలో విస్తృతంగా చర్చించబడింది. క్రైస్తవ విశ్వాసంలో మత స్వేచ్ఛ గురించి రచించినటువంటి రచయితలలో టెర్టులియన్ ఒకడు. మత స్వేచ్ఛను గురించి అతడు తన యొక్క గ్రంథాలలో రచించాడు. ఈ విధంగా ప్రపంచంలో అనేక మంది అనేక చక్రవర్తులు మొదలుకొని అనేక రాజులు మత స్వేచ్ఛ గురించి వారు మత స్వేచ్ఛనిచ్చారు. మత స్వేచ్ఛ గురించి విస్తృతంగా వారు ప్రజలకు గొప్ప వెసులుబాటును వారు ఇచ్చి ఉన్నారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి భారతదేశంలో క్రైస్తవ విశ్వాసం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తే, భారతదేశ రాజ్యాంగం అన్ని దేశాలలో రాజ్యాంగాల వలె మానవ హక్కు అంటే మానవ హక్కులలో ప్రధానమైనటువంటి హక్కు అనేటువంటి మత స్వేచ్ఛను అంతర్జాతీయ మానవ హక్కుల నివేదికతో పాటు యూరోపియన్ యూనియన్ సమాఖ్యలన్నీ కూడా మానవుని యొక్క ప్రధానమైనటువంటి హక్కు మత స్వేచ్ఛ హక్కు అని వారు అది ప్రధానమైనటువంటి హక్కుగా గుర్తించారు. భారతదేశం అనేది ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటిది. కాబట్టి భారతదేశంలో అనేక మతాలు, స్థానిక మతాలైనటువంటి హిందూ మతం, జైన మతం, సిక్కు మతం, బౌద్ధ మతాలతో పాటు క్రైస్తవ మతం, ఇస్లాం మతాన్ని అవలంబిస్తున్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు. కాబట్టి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25లో పొందుపరిచిన విధంగా ప్రతి మనుషుడు తాను కలిగి ఉన్నటువంటి సొంత మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు, విశ్వాసాన్ని వ్యక్తపరచుకోవచ్చు. తోటి వారి విశ్వాసాన్ని లేకపోతే మత హక్కును భంగపరిచేటువంటి హక్కు ఎవరికి లేదు. ఒక మతం ఏదైనా సరే ఇంకొక మతంలో ఉన్నటువంటి మనుషులను గాయపెట్టడం లేదా బాధ పెట్టడం, హింసకు గురి చేయటం అనేది చట్టరీత్యా నేరం. అలాగని ఏ మతం కూడా ఇతర మతాలను అవలంబిస్తున్నటువంటి, ఇతర మతాల ప్రజలు విశ్వసిస్తున్నటువంటి దానిని ఎవరు కించపరచకూడదు, ఎవరు అగౌరవపరచకూడదు. లేకపోతే ఆ విశ్వాసాన్ని ప్రదర్శిస్తున్నటువంటి, ఆ విశ్వాసాన్ని అవలంబిస్తున్నటువంటి ఏ వ్యక్తిని కూడా గాయపరచకూడదు అనేటువంటిది రూల్. కానీ ఈరోజు భారతదేశంలో క్రైస్తవులు ఎదుర్కొంటున్నటువంటి తీవ్రమైనటువంటి పరిస్థితులు మనం చూస్తే, అక్కడక్కడ చూస్తున్నటువంటి సంఘటనలు మనం బట్టి మనం చూస్తే సత్యాన్ని వారు ప్రకటిస్తూ ఉన్నారు, దేవుని గురించి వారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అందుకే యిర్మీయా గ్రంథం, బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనంలో, హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైనటువంటి వ్యాధి గలది. మానవుని హృదయము చెడిపోయింది. చెడిపోయినటువంటి స్వభావంతో తోటి వ్యక్తిని, తోటి వ్యక్తి విశ్వాసాన్ని గౌరవించలేనటువంటి పరిస్థితుల్లో మానవుడు తయారైపోయాడు. ఈరోజు సమాజంలో ఎక్కడ చూసినా ఒక సాటి మనిషి విశ్వాసాన్ని గౌరవించలేనటువంటి వారుగా, ఆ సాటి మనిషి మీద విచక్షణ రహితంగా దాడి చేసేటువంటి వారుగా తయారయ్యారు. ఎందుకంటే వారి హృదయంలో మార్పు లేదు. వారి హృదయము చెడిపోయి మోసకరమైనటువంటి ఘోరమైనటువంటి పాప ఊబిలోకి కూరుకుపోయింది. తోటి వ్యక్తిని ఏ విధంగా గౌరవించాలో, ప్రేమను ఏ విధంగా చూపించాలో తెలియలేనటువంటి పరిస్థితుల్లో వారు భయంకరంగా క్రైస్తవ విశ్వాసుల మీద చిత్రహింసలకు గురి చేస్తూ వారిని అవమానాలకు, హింసలకు గురి చేస్తూ ఉన్నారు. అయితే అపోస్తుల కార్యము 20వ అధ్యాయము 23వ వచనంలో అపోస్తులుడైనటువంటి పౌలు ఈ విధంగా అంటున్నాడు, ఇదిగో నేనెప్పుడు ఆత్మయందు బంధించబడిన వాడై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు, కానీ బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవి. పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను. అయితే దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపు వలననే నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనటం లేదు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మనకు వస్తున్నటువంటి శ్రమలు, హింసలు వీటన్నింటిని గురించి మనం భయపడనవసరం లేదు. అపోస్తులైన పౌలు అంటున్నాడు, బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవి అని అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు. సువార్తకు మనం వెళ్తున్నామంటే మనకి ఏదో ఒక విధమైనటువంటి శ్రమ, బంధకము అనేది ఎదురవుతుంది అనేది మనం గ్రహించాలి. అయినా పర్వాలేదు అపోస్తులైన పౌలు అంటున్నాడు, అయితే దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనది ఎంచుకోవటం లేదు. నాకేదో సువార్తకు వెళ్తే నాకెక్కడ శ్రమ కలుగుతుంది, నాకెక్కడ బంధకాల్లో పెడతారు అని ఆయన భయపడటం లేదు. నా ప్రాణమును సహితం నేను ప్రియమైనదిగా నేను ఎంచుకున్నాను. సువార్త ప్రయాణంలో నాకు ఏమైనా పర్వాలేదు, దేవుని యొక్క సువార్త నేను ప్రకటించాలి అని ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఈరోజు క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ విశ్వాసాన్ని ఎదుర్కొంటున్నటువంటి ప్రజలకు కూడా వారు కూడా గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఏ మతం కానీ ఏ మతంలో ఉన్నటువంటి ధర్మం కానీ ఇతర మత విశ్వాసాన్ని అగౌరవపరిచి ఇతర మత విశ్వాసాన్ని అవలంబిస్తున్నటువంటి మనుషుల మీద విచక్షణారహితంగా దాడులు చేయమని ఏ ధర్మం కూడా చెప్పదు. ఒకవేళ అటువంటి ధర్మం చెప్పేది అయితే అది నిజమైనటువంటి సత్యం అనేది కాదు, సత్యాన్ని అవలంబిస్తున్నటువంటి వ్యవస్థ అయితే కాదు. దేవుని యొక్క సువార్తను, ప్రేమను ప్రకటిస్తూ ఏదో వారికి తోచినంత సహాయం చేస్తూ ప్రజలకి దేవుని యొక్క రక్షణ సువార్తను ప్రకటిస్తూ వారు ముందుకు వెళ్తున్నారు. సమాజానికి మంచి చేయాలని, యేసు ప్రభు ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడని, ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడని, కష్టాల్లో, శ్రమల్లో, వేదనల్లో, లేకపోతే అనారోగ్యాలతో బాధించబడుతున్నటువంటి ప్రజలకు ఆయన సహాయం చేయగలిగినటువంటి దేవుడని వారు వారి మతానికి సంబంధించినటువంటి విశ్వాసాన్ని వారు ప్రచారం చేసుకుంటున్నారు. అయితే ఈ ప్రచారాన్ని అడ్డుకొని ఆ విధంగా ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తుల మీద విచక్షణారహితంగా దాడులు చేయమనేది ఎంతవరకు సమంజసం అనేది అది వారి యొక్క విజ్ఞతకే మనం వదిలేద్దాం. ఎందుకంటే ఒకవేళ సత్యం అనేది మీరు నమ్మినటువంటి సిద్ధాంతాలలో సత్యాన్ని గురించి ఉంటే దానిని ప్రకటించుకోండి.
సామరస్యపూర్వకంగా, సమాధానంగా సమాజంలోనికి వెళ్ళి ఆ విశ్వాసాన్ని గురించి మీరు ప్రకటించండి, అనేక మందిని ఒప్పించండి, ఇది మన విశ్వాసం, ఇందులో మన సత్యము, మన నిజాయితీ అని వారిని ఒప్పించండి. కానీ క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ విశ్వాసాలని, సిద్ధాంతాలను పాటిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని అవలంబిస్తూ వారు చేస్తున్నటువంటి సమాజంలో వారు చేస్తున్నటువంటి సేవను ఎదుర్కోవటం అనేది ఎంతవరకు సమంజసం? కానీ ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మనకు దేవుడు నేర్పించింది ఒకటే. ప్రపంచంలో ఒకప్పుడు క్రైస్తవ్యం ఎదుర్కొన్నటువంటి శ్రమలు ఏ విశ్వాసులు ఎదుర్కోలేదు. క్రైస్తవ విశ్వాసం ఎదుర్కొన్నటువంటి, క్రైస్తవ సంఘం ఎదుర్కొన్నటువంటి శ్రమలు ఇంకెవ్వరు కూడా ఎదుర్కోలేదు. ప్రపంచంలోనే అత్యంత గొప్ప సామ్రాజ్యమైనటువంటి రోమా సామ్రాజ్యంలో మన క్రిస్టియానిటీ, మన క్రైస్తవ సంఘము శ్రమలు ఎదుర్కొంది. కానీ శ్రమలకు ఎదురొడ్డి నిలబడింది. అనతి కాలంలోనే రోమా సామ్రాజ్యం అంతా ప్రధానమైనటువంటి మతంగా క్రైస్తవ మతం చరిత్రలోనికి ఎక్కింది. ఈరోజు భారతదేశంలో క్రైస్తవ్యము అనేక శ్రమలకు గురవుతుంది. ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ సువార్తకు వెళ్ళినా మన ప్రజలు, దేవుని విశ్వసించినటువంటి బిడ్డలు శ్రమలకు గురవుతున్నారు. కానీ పౌలు అంటున్నట్టుగా కలగబోయేటువంటి శ్రమలను, హింసలను, బంధకాలను బట్టి ఆయన భయపడలేదు, బెదరలేదు, అలేలేదు. తాను అప్పగించబడినటువంటి ఆ కృపా సువార్తను గురించి ప్రకటించటందు తన ప్రాణమును సైతము ఆయన లెక్క చేయలేదు. కాబట్టి ఈరోజు మనం ఆ విధంగా దేవుడిచ్చినటువంటి ధైర్యంతో, బలంతో ఈ క్రైస్తవ సువార్త విశ్వాసంలో మనం ముందుకు కొనసాగుదాం. అటు ధైర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.